రైతు సోదరులకు నమస్కారం. Welcome to Rythu Nestham Gopi YouTube channel. ఈరోజు ఏంటంటే మిరప గురించి ప్రస్తుతం మనతో పాటు అయితే మిరప సాగు చేస్తున్నటువంటి రైతులు ఉన్నారు. సో వారితో మాట్లాడైతే పూర్తి వివరాలను అయితే తెలుసుకుందాం. నమస్కారం అన్నగారు, మీ పేరు అన్నగారు?
నమస్కారం. నా పేరు చామకూరి మల్లయ్య. మాది నూతనకల్ మండల్, Machinapalli village, Suryapet district.
Suryapet district.
అవును.
సో మీరు ఈ మిరప సాగు చేస్తున్నారు కదా, గత ఎన్ని సంవత్సరాల అనుభవం ఉందండి దీంట్లో?
ఆ! దగ్గర దగ్గర ఒక ముప్పై ఐదు సంవత్సరాల అనుభవం ఉంది నాకు.
ముప్పై ఐదు సంవత్సరాల అనుభవం.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇప్పుడు మీరు మిరప సాగు ఎన్ని ఎకరాలు చేశారండి?
ఒక్క ఎకరమే చేసినామండి.
ఒక ఎకరం చేశారా?
ఒక్క ఎకరమే.
సో ఈ మిరప నాటి ఎన్ని రోజులు అవుతుంది?
మిరప నాటి యాభై రోజుల పంట అండి.
యాభై రోజుల పంట ఇది.
హ్మ్.
సో మీరు ఇప్పటివరకు దీనికి ఎన్ని స్ప్రేలు చేసుకున్నారు?
ఒక త్రీ టైమ్స్ చేసినామండి.
మూడు స్ప్రేలు చేశారా?
మూడు స్ప్రేలే చేసిన. ఆ!
పంట మాత్రం ఎక్సలెంట్గా ఉంది. దగ్గరికి రండి ఒకసారి కెమెరాలో చూపించండి.
ఆ! ఆ!
చూడండి ఎంత నీట్గా ఉందంటే చాలామంది రైతు సోదరులు నమ్మట్లేదు. అంటే ఆ యాభై రోజుల పంటకు మూడు స్ప్రేలు ఏందని నేనే ఆశ్చర్యపోయా. ఎందుకంటే ఇక్కడ రైతులు ఎట్లా అంటే స్మార్ట్గా అన్నట్టు కొంచెం దూరం గ్యాప్లోనే మందులు స్ప్రే చేస్తున్నప్పటికీ కూడా వీళ్ళ తోటలు అనేవి చాలా బాగున్నాయి. సో ఇక్కడ రైతు చెప్తున్నారు, చామకూరి మల్లయ్య గారు అయితే ఇక్కడ గత ముప్పై సంవత్సరాల అనుభవంతో ఉన్నటువంటి రైతు అయితే చెప్తున్నారు, కేవలం మూడు స్ప్రేలతో మాత్రమే పంట అయితే ఈ విధంగా ఉంది. సో మీరు దీనికి ఇప్పటివరకు ఒక ఎన్నిసార్లు ఎన్ని దఫాలు ఎరువులు వేశారండి?
ఎన్ని దఫాలు త్రీ టై మూడు సార్లు వేసినాము. మూడు సార్లు వేసినామండి.
మూడు సార్లు వేశారా?
ఆ! మూడు సార్లు వేసినాం.
ఏమేమి ఎరువులు వేశారండి?
ఏమేమి ఎరువులు అంటే ఫస్ట్ టైంలో డిఏపి వేసిన ఒక స- ఒక బ్యాగు.
ఒక బ్యాగ్ వేశారు.
ఆ తర్వాత ఇరవై ఇరవై సున్నా పదమూడు మళ్ళీ ఒక డిఏపి.
ఓకే
తర్వాత మూడో దఫా ఈ పది ఇరవై ఆరు సున్నా ట్వంటీ ఎయిట్ డిఏపి మళ్ళా వేసిన.
ఓకే అదే డిఏపి వేశారు, ట్వంటీ ఎయిట్ కలిపి వేశారా?
కలిపి మొత్తం కలిపి వేసినాం.
అంటే సగం సగం వేశారా?
అంతా కలిపి వేసినాం మూడు బస్తాలు.
అదే అదొక సగం బస్తాను, ఇదొక సగం, మూడు బస్తాలు వేసేసారా?
అది అంతా మూడు బస్తాలు వేసినాం. మూడు బస్తాలు. మూడు బస్తాలు.
ఓకే, పంట ఎదుగుదల ఎక్కువ వచ్చేసరికి మీరు లాస్ట్లో ఎక్కువ వేశారు.
లాస్ట్ టైం కాబట్టి ఎక్కువ వేసినాం అన్నట్టు.
అవును, పంట ఇప్పుడు మీరు కనుక చూసినట్లయితే పంట చాలా నీట్గా ఉన్నది. మొత్తం తోట అయితే కమ్ముకుంది. యాభై రోజులకే పంట మొత్తం కమ్ముకున్నది. నిజంగా అయితే చూడడానికి ఎక్సలెంట్గా ఉంది. ముడత అనేది లేదు, పై ముడత కింది ముడత లేదు, పురుగు లేదు, దోమ లేదు, నల్లి లేదు, ఏమీ లేకుండా అయితే పంట మాత్రం చాలా నీట్గా ఉంది. మీరు ఇప్పటి వరకు మీరు ఎన్ని స్ప్రే చేశారు?
మూడు స్ప్రేలు చేసినాం.
మూడు స్ప్రేలే చేశారు కదా. ఈ మూడు స్ప్రేలు ఏమేం చేశారు ఒక్కసారి మన రైతు సోదరులకు తెలియజేయండి సార్.
మూడే అండి. ఒక్కసారి ఫస్ట్ టైంలో రోగారు సల్ఫర్ కొట్టిన.
సల్ఫర్ అందరు కొట్టేది అదే, రోగర్ను సల్ఫర్ కొట్టారు.
తర్వాత డిసైడు సా మ్యాక్స్ కలిపి మ్యాక్స్ రెండు మ్యాక్స్ Spray చేసిన సెకండ్ స్ప్రే అది.
మ్యాక్స్ కూడా మ్యాక్స్ డిసైడ్ను మ్యాక్స్ దాంట్లో న్యూట్రిషన్ కలుపుకొని స్ప్రే చేశారు. Second spray. ఓకే, థర్డ్ స్ప్రే ఎన్ని రోజుల క్రితం చేశారు?
మూడు థర్డ్ థర్డ్ స్ప్రే చేసి పదిహేను రోజులు అవుతుంది. అది సిసోడియా సాపు.
ఏదండి సిసోడియా? మీ దగ్గర ఏమైనా బాటిల్ ఉందా?
సిసోడియా ఉన్నదండి గుదు ఇదే సిసోడియా సాపు.
ఈ సిసోడియా అనే మందును మీరు స్ప్రే చేశారా?
ఆ, చేసిన.
పదిహేను రోజులు అవుతుందా?
పదిహేను రోజులు అవుతుంది.
దీని తర్వాత ఏమైనా మందు స్ప్రే చేశారా?
ఏం చేయలేదు. ఇప్పుడు పదిహేను రోజులు అవుతుంది తోట. మ్, ఇక రేపు ఏదన్నా కొట్టాలి మూడు.
మ్మ్హ. ఓకే, సిసోడియా అనే మందు మీరైతే దీనికి స్ప్రే చేశారు. దీని రిజల్ట్ ఏ విధంగా ఉందండి?
ఉమ్. మంచిగా ఉంది, రిజల్ట్ మాత్రం బాగుంది.
ఇది దేని దేనికి పనిచేసింది?
దీ కింది ముడత, పై ముడత, ఇగురు, నల్లి, దోమ ఏది లేదు.
ఉమ్.
క్లాస్ మంచిగా ఉంది తోట మాత్రం, బ- నీట్గా వస్తుంది ఇగురు కూడా.
ఈ పురుగుకి ఏమైనా పనిచేసిందా అండి?
పురుక్కు పనిచేసింది, పురుక్కు కూడా పనిచేసింది.
ఈ గ్రోత్ ఏ విధంగా వచ్చింది ఇది వాడిన తర్వాత?
మంచి గ్రోత్ బాగా వచ్చింది, మంచిగా వచ్చింది. ఇప్పుడు పదిహేను రోజుల నుంచి నేను మందు కొట్టుడే లేదండి.
మందు కొట్టుడే లేదు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్ప్రే పదిహేను రోజులు దాటింది కాబట్టి
ఆ. ఆ, పదిహేను రోజులు దాటింది. ఇక ఇక కొట్టాలి ఇప్పుడు. నిన్న మొన్న పాట చేసినాం, కొట్టాలని చూస్తాను.
ఉమ్. అదే కా- అర్థమవుతుంది.
ఆ.
ఇప్పుడు మీరు మూడు స్ప్రే చేశారు, యాభై రోజుల పంట అంటే మొదటి స్ప్రే పదిహేను రోజులకు చేశారు.
ఉమ్. ఉమ్.
అట్లా ఆ విధంగా చూసుకున్నా కానీ నలభై ఐదు యాభై రోజులు.
ఉమ్. ఆ, గ- అంతే.
నల్- ఈ సిసోడియా అనే మందును ఎక్కడి నుంచి తీసుకొచ్చారన్న?
బంగ్లా, మరిపెడ బంగ్లా సూర్య ఫెర్టిలైజర్లో తెచ్చినామండి.
మరిపెడ బంగ్లా సూర్య ఫెర్టిలైజర్స్ తీసుకొచ్చారా?
ఆ, ఆ.
ఓకే, ఇదేది జేకే అగ్రి ఇన్పుట్స్ కంపెనీ వాళ్ళది Sisodia ఆర్గానిక్ ప్రొడక్ట్ చిల్లీ స్పెషల్ అండి ఇది.
ఆ. ఆ.
ఇది అల్యూమినియం బాటిల్లో ఈ విధంగా అయితే వస్తుంది. రైతు అయితే దీన్ని వాడారు, ఎక్సలెంట్ గా రిజల్ట్ ఉందని చెప్తున్నారు. ఇది వచ్చేసి మిరపలో పై ముడత, కింది ముడత, పురుగుకి, దోమకి గ్రోత్ బాగా రావడానికి, సైడ్ బ్రాంచెస్ కొమ్మలు ఎక్కువగా రావడానికి అయితే ఈ మందు చాలా బాగా పనిచేస్తుందని ఇక్కడ రైతులు అయితే చెప్తున్నారు.